మీరా బాబు.
రా కిషోర్ అన్న, ఫోటో తీసి అన్న. అక్కడ చూడండి, కెమెరా కానీ చూడండి. అక్కడ అన్న ప్రెస్ రిపోర్టర్ అన్న, ప్రెస్లో మీకు పేపర్లో కానీ వస్తుంది, మన వీకోట అంతా వస్తుంది. రా మోహన్, ఎట్లా బాగా గమనించాలా. అలాగే ఇక్కడ బాగా చూడండి మా, ప్రైవేట్ డైరీకి మన డైరీకి డిఫరెన్స్ అనేది కూడా ఇక్కడ క్లియర్ కట్ గా ఉంది. మన డైరీలో కంపెనీకి లాభాలు వస్తే కూడా ప్రొడ్యూసర్ కంపెనీ, మనం చెప్పాం శ్రీజ మహిళా మిల్క్ ప్రొడ్యూసర్ కంపెనీ అనేది మన రైతుల డైరీ యొక్క, దీంట్లో మహిళా రైతులే ఓనర్లుగా ఉన్నారు. కంపెనీకి లాభాలు వస్తే మన మహిళలకే వస్తాయి, కానీ వంద రూపాయలు వచ్చినా తిరిగి ఎనభై శాతం వరకు రైతులకు మహిళలకే ఇస్తారు తిరిగి. అలాగే ప్రైవేట్ డైరీ చూసుకోండి, ఏమైనా లాభాలు వస్తే ఎవరు ఉంటారమ్మా? దాంట్లో ఉన్న ఒక్క ఓనరే బాగుపడతాడు. మన దగ్గర మన రైతులు అక్క వాళ్ళందరూ కూడా బాగుపడతారు. ఇది మన ప్రైవేట్ డైరీకి ప్రొడ్యూసర్ కంపెనీకి ఉన్న డిఫరెంట్. మనం ప్రొడ్యూసర్ కంపెనీలో భారతదేశంలో ఇలాంటి ప్రొడ్యూసర్ కంపెనీలు మహిళలు అంటే ముఖ్యంగా ప్రొడ్యూసర్ కంపెనీ అంటే ఏం లేదమ్మా, పాల ఉత్పత్తిదారులు మహిళా రైతులే.
అనేది నాణ్యత తగ్గిపోతుంది. ఎందుకంటే మీరు పంపించే పాలనంతా కూడా మీకు అందరికీ ముందు లాస్ట్ మీటింగ్లో కూడా చెప్తున్నాం, మనం ఇక్కడ ఎక్కడ పాలు అనేది మనం మార్కెట్ చేయడం లేదు. మీరు పంపించే పాలని ఎవ్రీ డే మనము నాలుగు నుండి ఐదు లక్షలు ఢిల్లీలో మార్కెట్ చేస్తున్నాము. తిరుపతి వెళ్ళి అక్కడ మనకు రైల్వే ట్యాంకర్ ఉంది కాబట్టి అక్కడ ఢిల్లీలో తాగుతారు. ఎందుకంటే ఈ ఎంబీఆర్టీ కన్నా బాగుందంటే పాలు అనేది నాణ్యత బాగుందనుకో, మనం రైతులు అంటే వినియోగదారులకు ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు మంచిగా ఉందంటే మనకి మంచిగా ఉంటుంది. మీకు తెలిసినా తెలుసు, గత నెల పదిహేడో తారీఖులో వీకోట ఐదు వేల లీటర్లు, ఎందుకంటే ఎంబీఆర్టీ రాలేదు. దానివల్ల అని కొంచెం పాలమిత్రాలు కొంచెం ఆ ఫిల్టర్ చేసి పంపించండి. ఒక టెన్ డేస్ లేదా ఫిఫ్టీన్ డేస్ లోపలే కొత్త స్టైనర్ సెట్లు వచ్చాయి. ప్రతి ఒక్క ఎంపీపీకి మనమే పంపిస్తాం. కొంతమంది ఏం చేస్తారు, పాలు పిండేసిన తర్వాత అన్ని వర్క్ చూసుకొని ఆ వెహికల్ లేట్ వస్తుందని తెచ్చిపోయడం అట్లా చేయొద్దండి. వాళ్ళు చెప్పండి, చాలా వరకు ప్లాస్టిక్ యూజ్ చేయొద్దు అంటున్నాము. కొన్ని గ్రామాల్లో క్యాన్లు ఇచ్చినా కానీ మళ్ళీ ప్లాస్టికే వాడుతున్నారు. ఎందుకంటే ప్లాస్టిక్ వాడితే ఏమవుతుందంటే దాంట్లో ఆటోమేటిక్గా ఈ క్వాలిటీ అనేది కంటామినేషన్ అయిపోతుంది. కాబట్టి ఉండే వాళ్ళకి చెప్పండి, వచ్చే వాళ్ళని కొంచెం నీట్గా తెమ్మని చెప్పండి. మూత పెట్టుకొని, లేదు మనం తాగం కదా వేరే వాళ్ళు తాగుతారంటే అది ప్రాబ్లం ఉంది. ఎందుకంటే ప్రతి బిఎంసీలో ఉన్న చూస్తే ఒక హాఫ్ కేజీ కేజీ వస్తాయి ఈగలు దోమలే. ఎందుకంటే మీరు ఎంత మంచిగా పంపిస్తే ఆ పాలు అనేది నాణ్యత మంచిగానే ఉంటుంది. ఎందుకంటే మనము తాగే వాళ్ళకి కూడా మంచి మిల్క్ ఇచ్చామనుకో మనకి ఇంకా గ్రోతింగ్ అనేది ఉంటుంది. సార్ చెప్పినట్లు ఈ రోజుకి మనం ఏడున్నర లక్ష దాటేసాం. ఈరోజు ఏడు దగ్గరలో ఎనిమిది లక్షలు కూడా క్రాస్ చేస్తున్నాం. ఎందుకంటే మనం ఢిల్లీలో మార్కెట్ ఐదు లక్షల వరకే ట్యాంకర్ ఉంది. అందుకని మీకు తెలిసినో తెలియదో రీసెంట్గా నిన్న సీఎం గారు కూడా మనకి అక్కడ కుప్పం ఏరియాలో పొగురుపల్లి దగ్గర ఎయిటీ వన్ ఎకరాస్ ల్యాండ్ కూడా ఇచ్చారు. వర్క్ కూడా నెక్స్ట్ మంత్ స్టార్ట్ చేస్తారు. అంటే పౌడర్ ప్లాంట్ ఒకటి. పౌడర్ ప్లాంట్ అంటే ఇప్పుడు మనకి వచ్చే ఏడు లక్షలు ఐదు లక్షలు పోతే ఇంకా రెండున్నర లక్షలు మూడు లక్షలు మిగులుతున్నాయి. ఒక నాలుగు లక్షల లీటర్ల కెపాసిటీతో మనం పౌడర్ ప్లాంట్ పెట్టుకున్నాం అనుకో, ఇప్పుడు పాలు ఎక్కువైన పౌడర్ కొట్టి పెట్టుకొని మంచి సమ్మర్ వచ్చినప్పుడు దాన్ని మళ్ళీ మనం మార్కెట్ చేస్తే మంచి లాభాలు అనేది వస్తాయి ఉద్దేశంతో మనకి నెక్స్ట్ మంత్ మోస్ట్లీ స్టార్ట్ అవుతాయి. ఇంకోటి మనకి మేజర్గా ప్రాబ్లం ఏమంటే క్యాటిల్ ఫీడ్. క్యాటిల్ ఫీడ్ కూడా ఇప్పుడు మనం బయట కొనే మనం తెస్తున్నాం. అది అది కూడా మోస్ట్లీ రెండు ప్లాంట్లు దగ్గరలో నెక్స్ట్ మంతే వర్క్ స్టార్ట్ అవుతాయి. ఒక పద్దెనిమిది నెలల టైం లైన్ ఇచ్చారు కాబట్టి ఆ టైంకే మనము చేసామనుకో నెక్స్ట్ టూ ఇయర్స్ అప్పుడు మన ఫీడ్ అనేది కూడా మన ఫీడ్ మనమే మన ధర మనమే నిర్ణయించవచ్చు. సార్ చెప్పినట్లు దీంట్లో ఎటువంటి కంపెనీలు లాభపేక్ష అనేది ఉండవు. వచ్చిన ప్రతి పైసాని తిరిగి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ప్రొడ్యూసర్కే ఇవ్వాలి. అది బోనస్ డివిడెండే కాకుండా కొన్ని సర్వీసెస్ రూపంలో కానీ మనం తిరిగి రైతుకే ఇవ్వాలి. కాబట్టి ఇప్పుడు ప్రైవేట్ డైరీ సార్ చెప్పాడు, ఎందుకంటే వాళ్ళు అదే వ్యాపారం. ఈరోజు నాకు కొద్దిగా పదివేలు ఆదాయం వచ్చింది అనుకో, నేను ఇంకో దానికి పెట్టుబడి పెట్టి పెడతాను. దీంట్లో ఏమంటే ఇప్పుడు ఖచ్చితంగా మనకి శ్రీజ కూడా ఈ పదిహేనులో మనకి ఓన్ ప్లాంట్ అంటూ కూడా లేదు, అంటే సొంత ఆస్తి అనేది లేదు. ఇప్పుడు గవర్నమెంట్ కొన్నామంటే అదంతా మీ అందరికీ భాగస్వామి, మీ ఆస్తి అది. ఓ ఎనభై ఎకరాలు ఇప్పుడు అక్కడ కొన్నారంటే అదంతా శ్రీజ ఆస్తి అది. కాబట్టి ఫ్యూచర్లో అదే కాకుండా మనకి సఫల్ అనేది ఈ వెజిటేబుల్స్, మ్యాంగోస్, మ్యాంగో మామిడికాయలు కూడా మన కంపెనీ ఇప్పుడు కలెక్ట్ చేస్తున్నాం. మనం పలమనేరు నుండి ఆఫీస్ చూస్తున్నాము. ఈ ఫ్యాక్టరీ కూడా దగ్గరలో అది కూడా స్టార్ట్ అవుతుంది. అది వచ్చి కర్లగడ్డ దగ్గరే మనకి అక్కడ స్టార్ట్ అవుతుంది. అంటే రైతులు పండిస్తారు, ఇప్పుడు మనం పండ్లు కూడా మనం తీసి దాన్ని దిగుమతి చేసే ఎగుమతి చేసేదానికి అవకాశం ఉంది. ఆ ఫ్యాక్టరీ అనేది మనకు వస్తాయి.
మనకి బోర్డులో డిసైడ్ చేసిన ప్రకారం మీకు వడ్డీ అమౌంట్ షేర్ ఈక్వల్ గా ఇచ్చారు. ఇది మొదటి సంవత్సరం తర్వాత మెంబర్షిప్ ఉన్న ప్రతి ఒక్క రైతుకి వస్తుందమ్మా, పాలు సరఫరా చేసినా సరఫరా చేయమని. ఎందుకంటే ఒక ఆవు రెండు ఆవులు రెండు ఏం చేస్తారు, ఒకవేళ సూరు ఉన్న కంటిన్యూగా సంవత్సరం పొడుగునా పోయలేరు కనుక అలాగా ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు పోసినా వాళ్ళ షేర్ ఈక్వల్ గా డివిడెంట్ మటుకు మెంబర్షిప్ ఉన్న అందరికీ వస్తుంది. కానీ బోనస్ కి మనము కొన్ని నియమ నియమ నిబంధనలు అనేది మనం పెట్టుబడి పెట్టుకుంటాం.
మీడియా మాట్లాడుతుంటారు. చేస్తాను వచ్చి.
ఇక్కడ చూడండి అక్క, క్లియర్ గా ఉంది. ఇక్కడ షేర్ సర్టిఫికేట్ యొక్క ప్రాముఖ్యత, ఏ ప్రాముఖ్యత ఉంది?
సరే.
షేర్ సర్టిఫికేట్ కంపెనీలో యజమాని పత్రం తెలియజేస్తుంది.
ఇప్పుడు వీడియో మాట్లాడుతున్నారు, ఫోన్ చేస్తాను.
మీరు ఎంపీపీలో సభ్యత నిలిపేయాలనుకుంటే కంపెనీ ఇచ్చిన షేర్ సర్టిఫికేట్ స్వాధీనం చేసుకొని కంపెనీలో పెట్టుబడి పెట్టిన ప్రతి ఒక్క రూపాయి తిరిగి కూడా తీసుకోవడానికి కూడా అవి ఉపయోగపడతాయి.
బాగున్నారా?
ఇది మనం క్లియర్ గా తెలుసుకోవాలక షేర్స్ గురించి మనం బాగా తెలుసుకోవాలి.
అలాగే ఇది చూడండి కదా, భాగస్వాములందరికీ లాభాలు అందరికీ ఒకే రకంగా వచ్చాయి. ఇంతకుముందు పైన చూసుకున్నాం కదా, సరిత, లలిత, కుసుమ చూసుకున్నాం కదా, వాళ్ళకి వచ్చిన లాభాలు అందరికీ ఒకే రకంగా వచ్చాయా? లేదు. వాళ్ళ పాల సరఫరా అంటే వాళ్ళకి వాళ్ళు పెట్టుబడి ఆధారంగా తీసుకున్నారు. అలాగే ఇక్కడ కంపెనీ అనుగుణంగా ఉంటే రెండు రకాల లాభాలు ఉన్నాయి. అంటే మెంబర్షిప్ తీసుకున్న ప్రతి ఒక్క రైతుకి మన శ్రీజ డైరీ ప్రతి సంవత్సరం బోనస్ మరియు డివిడెంట్ అనేది ఇస్తున్నాం. డివిడెంట్ అనేది మెంబర్షిప్ ఉండి షేర్ ఎంత ఉన్నా వాళ్ళకి అందరికీ వస్తారు. కానీ బోనస్ కి ఎలిజిబిలిటీ ఖచ్చితంగా చూడండి అమ్మా, బోనస్ రావాలంటే ఏం చేస్తున్నాం? సభ్యులకు బోనస్ రావడానికి సంవత్సర కాలంలో పాలు పోసిన లీటర్లు మరియు రోజుల పైన ఆధారపడి ఉంటుంది బోనస్ అనేది. సంవత్సర కాలంలో కనీసం రెండు వందల రోజులు ఐదు వందల లీటర్లు పాలు సరఫరా చేయాలనేది ఉద్దేశం. ఒక ఆవున రైతు ఎన్ని నెలలు పాలు పిండుతాడమ్మా మీరు చెప్పండి? ఒక ఆవు మన దగ్గర ఉంది, ఎన్ని నెలలు పాలు పిండుతారు మీరు? ఆరున్నర లేదా ఏడు నెలలు. అంటే నెలకు ముప్పై రోజులు వేసుకున్నా రెండు వందల పది రోజులు పాలు పోస్తున్న ఉద్దేశంతోనే చిన్న తరగతి రైతులు, మధ్య తరగతి రైతులు, పెద్ద తరగతి రైతులు అందరినీ దృష్టిలో పెట్టుకుని బోర్డులో నియమ నిబంధన ఏం చేశారంటే కనీసం రెండు వందల రోజులు ఐదు వందల లీటర్లు పాలు సరఫరా చేసిన ప్రతి ఒక్క రైతుకి కూడా బోనస్ అనేది ఒక నియమ నిబంధన ప్రకారం పెట్టారు. కాబట్టి సభ్యులకు డివిడెండ్ రావడానికి సంవత్సర కాలంలో వాళ్ళ షేర్ షేర్ల ఆధారంగా పెట్టుబడికి ఈక్వల్ గా లభిస్తుంది డివిడెండ్. బోనస్ అనేది ప్రతి సంవత్సరం ఈ డివిడెండ్ బోనస్ అనేది ప్రతి సంవత్సరం మారుతా ఉండాలి. ఎగ్జాంపుల్ గా తీసుకుంటే లాస్ట్ మనం బోనస్ ఎప్పుడు ఇచ్చాం? జూలై మూడున లాంచ్ చేసాం. అంటే శ్రీజ డైరీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి పది సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా ఒక రైతుకి యాభై ఐదు పైసలు పది లీటర్ల పాల క్యాన్ మూడు కేజీల మొక్కజొన్న కూడా మనం రైతులకి గ్రామ స్థాయిలో అందుబాటులో ఇవ్వడం జరిగింది. ఇది గత సంవత్సరంలో కంపెనీకి వచ్చిన లాభాల్లో పన్నెండు కోట్ల రూపాయలని రైతులకి తిరిగి మనం బోనస్ గా ఇచ్చాం. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి మార్చి వరకు రాబోయే నెలలో మీకు బోనస్ లాంచ్ చేస్తారు. అది కూడా మనకి మంచి విషయం ఏమంటే ఒకవేళ వీలైతే కుప్పం ఏరియాలోని మన రైతులు పిలిపించి చేయాలని మేనేజ్మెంట్ ఆలోచిస్తుంది. ఒకవేళ ఈ ఈ సంవత్సరం గడిచిన సంవత్సరంలో మనకి ఎంత లాభం వచ్చింది కంపెనీకి అనేది బోర్డులో డిసైడ్ చేస్తారమ్మా. ఈసారి ఏమి ఇవ్వాలనేది కూడా బోర్డులో మీకు డిసైడ్ చేసి చెప్తారు. ఇది రాబోయే నెలలో మీకు పాల బిల్లుతో సంబంధం లేకుండా బోనస్ కూడా వస్తుంది. ఇది క్లియర్ గా చూడండి పిక్చర్. ఇక్కడ బోనస్ రావాలంటే మనకి క్లియర్ గా అన్ని తెలుసు. ఏమి ఐదు వందల లీటర్లు, రెండు వందల మూడు వందల అరవై ఐదు రోజుల సంవత్సరం కూడా మనకి ఎలిజిబిలిటీ రెండు వందల రోజులు ఐదు వందల లీటర్లు అనేది గుర్తుపెట్టుకోవాలి.
రోజులు.
ఏప్రిల్ నుంచి మార్చ్ ఈ పన్నెండు నెలల్లో కనీసం ఈ రోజులు ఈ లీటర్ దాటిన ప్రతి ఒక్కరికి వస్తుంది. చాలా మంది రైతులు చెప్తాం, ఈ సంవత్సరం పొడవునా పాలు పోస్తున్నాము మాకు బోనస్ రాలేదంటే నువ్వు ఒక రోజు తక్కువ పోసినా ఒక లీటర్ తక్కువ పోసినా మనకి ఎలిజిబిలిటీ లేదమ్మా. కాబట్టి ఈ విషయాన్ని మీరు నొక్కి చెప్పాలి గ్రామ స్థాయిలో. బోనస్ రావాలంటే ఖచ్చితంగా నువ్వు కంటిన్యూగా ఏప్రిల్ నుంచి మార్చి వరకు కనీసం ఏడు నెలలు పాలు పోస్తే రెండు వందల పది రోజులు అవుతుందమ్మా, అప్పుడు నీకు బోనస్ వస్తుంది. ప్రైవేట్ డైరీ ఏ డైరీ కూడా బోనస్ అనేది ఇవ్వ ఇవ్వకపోయినా మన శ్రీజ డైరీ ప్రతి సంవత్సరం కంపెనీకి వచ్చి లాభాలు ఇస్తున్నారని చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది అనేది ఈ ఉద్దేశం.
ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ కూడా ఇచ్చారట, మీకు ఒక చార్ట్ కూడా ఇచ్చారు. ఎన్ని షేర్లు ఉన్నాయి ఇక?
ఐదు.
ఒక షేర్ విలువ వంద అనుకున్నాడు, ఐదు షేర్లు. అలాగే బోనస్ వస్తుందా ఆయనక?
ఉంది.
బోనస్ వస్తుంది కదా, ఉంది. డివిడెంట్ వస్తుందా? ఈమె సరోజమ్మ చూడ ఎన్ని రోజులు పాలు పోసింది అక్క?
తొంభై.
ఎన్ని లీటర్లు పోసింది అక్క?
ఇరవై ఐదు.
లీటర్లు బాగా ఎక్కువ వచ్చింది. ఎన్ని షేర్లు ఉన్నాయక్క? బోనస్ వస్తుందా ఆయనక?
లేదు.
ఎందుకు రాదు?
ఒకరోజు
ఒక్కరోజు పాలు సరఫరా చేయకపోయినా కూడా ఈ